Constituency special officer DRDPD Venkata Subbaiah sir గారికి, అదేవిధంగా ఎంపీడీఓ గారికి, వేదిక ఉన్న పెద్దలకు, ప్లస్ ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి అందరి ఆఫీసర్స్ అందరికీ కూడా వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. ముఖ్యంగా తెలుసు, పదే పదే చెప్పాల్సిన అవసరం లేదు, చాలా ఎంబరాజింగ్గా ఉంటుంది. ఈ స్పందన కార్యక్రమం మనం చూసినప్పుడు కలెక్టర్ గారు మనం ఇచ్చినటువంటి ఆన్సర్ అక్కడ డిస్ప్లే చేసి చూపించేటప్పుడు ఇలాంటి రకరకాల కంప్లైంట్స్ వస్తూనే ఉంటాయి. బర్త్ అంటే సర్టిఫికేట్ ఇవ్వడం లేదు, రాంగ్ బర్త్ ఎంట్రీ అయింది, చాలా క్వశ్చన్స్, చాలా క్వశ్చన్స్ అడుగుతుంటారు. ఆ క్వశ్చన్స్ అడిగినప్పుడు మీరు, మనం ఎంత బిజీగా ఉన్నా సరే యాజ్ ఆఫీసర్గా ఒక్క నిమిషం వాళ్ళు కూర్చొని పెట్టి 2 నిమిషాలు మనం మాట్లాడితే వాళ్ళు ఇమీడియట్లీ హ్యాపీగా విని వాళ్ళు అక్కడే రిడ్రెస్, వాళ్ళు మనం చెప్పేటటువంటి ఏదైతే ఆన్సర్ చెప్తామో దానికి సాటిస్ఫై అయ్యి వెళ్ళిపోతారు. కాబట్టి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇంతకుముందు స్పందనలో కంప్లైంట్ చేయాలంటే వెరీ ఈజీ, అంటే కష్టంగా ఉండేది. ఒక లెటర్ డ్రాఫ్ట్ చేయాలా, అది మళ్ళీ పంపించాలా, అప్లోడ్ చేయాలి అనేది ఉండేది. ఇప్పుడు అట్లా కాదు, 190 ఇమీడియట్లీ ఫోన్ కొట్టేస్తే సెకండ్స్లో సరిపోతుంది, కంప్లైంట్ రికార్డ్ అయిపోతుంది. ఆ కంప్లైంట్ రిడ్రెస్ అయ్యేంత వరకు మనం చేస్తూనే ఉండాల్సి ఉంటుంది. కాబట్టి అలాంటి అవకాశం రాకోకుండా ప్రజలతో మమేకమయ్యి, అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలతో ఏదైతే ఆన్సర్ మనం వాళ్ళకి ఇవ్వాలనో అది వాళ్ళు కూర్చొని పెట్టి 2 నిమిషాలు మాట్లాడేస్తే అది మళ్ళీ రివోక్ చేయరు. కాబట్టి దయచేసి మన కాన్స్టిట్యూన్సీ స్పెషల్ ఆఫీసర్గా సార్ని ఇచ్చారు. ఎమ్మిగనూరుకు సంబంధించి ఏ ఒక్కటి కూడా రీఓపెన్ కాకోకుండా జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి సార్ మీకు చెప్తున్నాము అందరి తరఫున, మీరు అందరూ హార్డ్ వర్క్ చేయండి. అంటే ఇంతవరకు చేయలేదని కాదు, చేస్తున్నారు, బట్ దాని మీద కాన్సన్ట్రేట్ చేయడం లేదు. ఓపెన్గా చెప్తున్నాను. నిన్న అసలు ఎంబరాజింగ్ అంటే ఏంటంటే ఒక district DMHO officer sir answer మీరు వీసీ అందరూ చూసింటారు. ఒక క్వశ్చన్ అడిగితే క్వశ్చన్కి ఆన్సర్ రాయకోకుండా డిఎంహెచ్ఓ సిగ్నేచర్ అప్లోడ్ చేసి పంపించేశారు. డిస్ప్లే బోర్డు రెడీ చేస్తారు. మీరు చేసేటటువంటి యాక్టివిటీస్ ఏమవుతున్నాయి అందరూ, ఈవెన్ మున్సిపాలిటీ కావచ్చు, ప్లస్ రూరల్ కావచ్చు, ఏదైతే సరే మీరు చేసినటువంటి స్పందన కలెక్టర్ గారిని ఏ విధంగా రివ్యూ చేస్తారో అదే విధంగా మనం కూడా ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈసారి ఇంకా నుంచి వచ్చేటప్పుడు మనం ఏదైతే స్పందనలో కంప్లైంట్స్ వస్తాయో ఒకటి రెండు సార్లు చదివి అది రిడ్రెస్ చేయాల్సిందిగా ఒకటి రిక్వెస్ట్. రెండవది, జగనన్నకు చెబుదాం అంటే ఈ కార్యక్రమంలో 1902 అనేటువంటి కార్యక్రమంలో దాదాపు కొన్ని వేల వరకు కంప్లైంట్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే వెరీ ఈజీ, ప్రతి ఇంట్లో కూడా ఐదారు సెల్ ఫోన్లు ఉంటాయి. సెల్ ఫోన్ నుంచి వెంటనే తీసుకుంటాడు. అక్కడ స్మెల్ వచ్చిందనుకో ఇమీడియట్ కమిషనర్ ఫోన్ కొడతామంటారు, లేదా 1902 ఇమీడియట్ కొట్టేస్తాడు. సార్ ఇక్కడ వాసన చాలా వస్తుంది, సార్ పొల్యూషన్ ఉంది, సార్ వాటర్ ఫ్లో లేదు, సార్ వాటర్ సరిగా రాలేదు, సార్ కరెంట్ లైట్ వెలగలేదు, మా ఇంటి ఎదురు వాడు ఎంక్రోచ్మెంట్
ఇవ్వాలి. He has to satisfy.
అంటే సాటిస్ఫై ఆన్సర్ అంటే మనం వాడు అడిగేది చేస్తేనే సాటిస్ఫై అవుతాడు, అవునా కదా? ఏదైతే ఫైనాన్స్తో లింక్ అయిపోయినాయో అవన్నీ మనం మీరు ఎస్కలేట్ చేయండి next higher level. Wherever financial assistance is required for such cases, please escalate to next level. మీరు గ్రామంలో సిమెంట్ రోడ్డు కావాలని అడుగుతారు, అవునా కదా? ఆల్రెడీ డ్రైనేజ్ ఉంటుంది, దానికి కాలువలు సిమెంట్ ఈ కరెక్ట్గా ఉండవు, అవి కూడా అడుగుతారు సమ్ టైమ్స్. దానికి కూడా it requires financial అసిస్టెన్సా లేదా? అటువంటి ఆన్సర్ రాయొచ్చు, బాబు దీనికి ఇంకా టైం పడుతుంది, వస్తుంది, ఇక్కడ ఎక్కడా కూడా డ్రైనేజ్ నీరు ఆగకుండా ఉండే పూడికంతా తీపించినాము కాబట్టి ఏ ఇబ్బంది లేదు అనే విధంగా ఆన్సర్ రాయొచ్చు, అవునా కదా? ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో సీసీ రోడ్ వచ్చేసరికి విత్ డ్రైనేజ్ కలిపి గ్రామీణ ప్రాంతాల్లో అక్కడ శానిటేషన్ సరిగా లేదు, లేదా అన్ని సిల్టప్ పోయినాయి, డీసిల్టింగ్ చేయించాలా డ్రైనేజ్ కెనాల్స్ అన్నా, లేదా డ్రింకింగ్ వాటర్ సరిగా అందడం లేదు, లేదా డ్రింకింగ్ వాటర్ సరైన మంచినీరు అందడం లేదు. సో దయచేసి గ్రివెన్సెస్ ఎక్కువ నిన్నటి రోజున రీఓపెన్ అయిన కేసులన్నీ చూస్తే రెవెన్యూ కన్నా ఎక్కువ పంచాయతీరాజ్లో ఉన్నాయి. పంచాయతీరాజ్లో అగైన్ బ్రేకప్ చేసినాం. ఎవరి దగ్గర ఉన్నాయంటే అన్ని ఈఓపిఆర్ నుంచి డిపిఓకి వచ్చినాయి, either EOPRD are DPO. మొన్న మీరు వీసీ అటెండ్ అయ్యారమ్మా, చూసారా లేదా? జనరల్లీ మనకు వచ్చే గ్రీవెన్సెస్ మండే మండే ఎవరికి వస్తాయి? నూటికి నూరు ఎక్కువ ఎక్కడన్నా 10 కేసెస్ ఉంటాయి. అటువంటి దానికి మీరు క్లియర్ ఎండార్స్మెంట్ ఇవ్వండి. Endorsement is nothing but a speaking order. ఈ రెఫరెన్స్లో నువ్వు అడిగినావు, this is the rule question. So ఈ పరిస్థితుల్లో మనం ఇవ్వలేకపోతున్నాము. ఎనీహౌ మీరు అడిగిన మేరకు మా పై ఆఫీసర్కి తెలియజేస్తున్నాము ఫర్ శాంక్షన్ కొరకు ఏదో ఒకటి మనం రాస్తాము. అంత ఆ విధంగా ఇస్తే అతను సాటిస్ఫై అవుతాడు. కానీ రీఓపెన్ అయిన ఇష్యూస్ మాత్రము ఎక్కువ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వచ్చినాయి. Panchayati Raj department is again divided into 3 or 4 parts. MPDO ఒకరు, లేదా మన ఎస్సిపిఆర్ ఆర్డబ్ల్యూఎస్ ఒకరు, ఈ మూడు మళ్ళీ అగైన్ డివైడ్ అవుతాయి. మళ్ళీ డ్వామా అంటేనే that comes under rural development, DWAMA and DRDA. మళ్ళీ నిన్న డ్వామా ఇది రూరల్ డెవలప్మెంట్ నాకు పెట్టినారు, చూస్తే అన్ని డ్వామా ఉన్నాయి.
వాటి మీద వస్తుంది, ఎగ్ మిల్క్ వచ్చేది ఎక్కువ. దాని మీద మేము చేస్తున్నాం.
వాళ్ళ టైం ప్రకారం ఇవ్వాల్సినవన్నీ కూడా టేక్ హోమ్ రేషియో.